హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జాకెట్ ఖర్చులు కనిపించకుండా నీట్గా కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా జాకెట్ మొత్తం ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయేలాగా లోన బయట ఖర్చులు కనిపించకుండా కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా డాట్స్ ఎలా ఉన్నాయో, డాట్స్ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. అలాగే షోల్డర్ దగ్గర ఖర్చులు, చేయి కుట్టుకున్న దగ్గర చంకలో ఖర్చులు అన్నీ లోపలికి వెళ్ళిపోయి లోన బయట ఒకేలాగా ఉంటుంది. సైడ్ ఖర్చులు ఒకటే ఉంటాయి. ఇప్పుడు ఇలా జాకెట్ కుట్టుకోవడం ఎలాగో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఈ జాకెట్ పూర్తిగా మొదటి నుంచి లాస్ట్ వరకు మొత్తం ఎలా కుట్టుకోవాలో వీడియో చేశాను. ఇది వీడియో మొత్తం చూస్తే జాకెట్ మొత్తం కుట్టుకోవడం మీకు వచ్చేస్తుంది. అలాగే ఈ జాకెట్ కటింగ్ కానీ ఇంకా వేరే కటింగ్ లైన్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్తే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇంకా ఈ జాకెట్ కుట్టుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకుని ఒరిజినల్ పెట్టుకుని కింద దానిపైన లైనింగ్ పెట్టి కింద బ్యాక్ పార్ట్ చేతి పనికి ముక్కు ఉంచుకుంటాం. ఆ కటింగ్ ఈసారి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ఒక అంగుళన్నర ముక్కు ఉంచుకుని దాని మీద ఇప్పుడు ఇలా లైనింగ్ అతుకుతున్నాం. ఈ లైనింగ్ అతికిన తర్వాత కింద ముక్కని మనం చేతి పని కోసం కుట్టుకుంటాం. అంటే చేతి పని చేయాలంటే ఇప్పుడు టైం ఎక్కువ పట్టేస్తుంది, మిషన్ కుట్టేస్తున్నాం కదా, అది ముందుగానే ఇట్లా లైనింగ్ అతికేటప్పుడే మిషన్ కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా కుట్టేసుకుని ఇప్పుడు ఇది ఖర్చులు కనిపించకుండా కుడుతున్నాం కదా జాకెట్, దీనికోసం బ్యాక్ పార్ట్ ఒకటే ముందు లైనింగ్ అతకాలి. తర్వాత చేతులు, ఫ్రంట్ పార్ట్, క్రాస్ బెల్ట్లు లైనింగ్లు అతుక్కోకూడదు. లైనింగ్లు అతికితే ఇలా ఖర్చులు కనిపించకుండా కుట్టడానికి రాదు. అందుకని అవి తర్వాత లైనింగ్ అతుక్కోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం లైనింగ్ ఒరిజినల్ది దానికన్నా కొంచెం తక్కువ కట్ చేసుకుంటాం, అంటే కొలత ప్రకారం కట్ చేసుకుంటాం లైనింగ్. దానికి మనం ఒరిజినల్ కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకుంటాం. ఎందుకంటే కుట్టేటప్పుడు సిల్కీ కదా అవి సాగిపోతూ ఉంటాయి కదా, అలా సాగినప్పుడు తేడా రాకుండా ఉండడం కోసం కొంచెం ఖర్చులు ఉంచుకుంటాం. ఇప్పుడు ఇది ఇలా తిరగలేకుండా కుట్టేటప్పుడు ఏం చేయాలంటే రెండు సమానంగానే కట్ చేసుకోవాలి, ఒరిజినల్ది లైనింగ్ కూడా. ఎక్కువ ఉంచితే మళ్ళీ లూజులు వస్తాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ముందే లైనింగ్ ఎత్తుకేస్తాం కాబట్టి ఇలా ఎక్కువ ఉంచుకున్నాం. ఫ్రంట్ పార్ట్, చేతులు, క్రాస్ బెల్ట్ అలా కాకుండా సమానంగా కట్ చేసుకోవాలి. లైనింగ్తో పాటుగా సమానంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ మనం కొలత ప్రకారం కట్ చేసుకున్నాం కాబట్టి అదే ప్రకారంగా ఒరిజినల్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ బ్యాక్ పార్ట్కి ఎలా ఉందో అలా లైనింగ్ ఎతికేసుకుందాం. దీనికి వీ నెక్ పెట్టాం. ఆ నెక్ ఎలా ఉందో అలా ఎక్కడ లూజ్ లేకుండా జాగ్రత్తగా పట్టుకుని, ఇది సిల్క్ది కాబట్టి అక్కడక్కడ లూజ్ వస్తుంటుంది, చాలా జాగ్రత్తగా పట్టుకుని అతుక్కోవాలి. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు, కొత్త వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు ఆ లైనింగ్ జరిగిపోకుండా మధ్యలో ఒక లూజ్ కుట్టేసుకుని లైనింగ్ అంతా అతికేసిన తర్వాత కుట్టు పీకేసుకోవచ్చు. ఇట్లా మొత్తం లైనింగ్ అతకడం అయిపోయిన తర్వాత ఈ లైనింగ్ కన్నా ఎక్కువ ఉన్న ఖర్చు ఉంది కదా, దాన్ని మొత్తాన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఫస్టే సమానంగా కట్ చేసుకుని ఇలా లైనింగ్ అతికేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి సిల్కి కొంచెం అటు ఇటు క్రాస్లు వచ్చేసి తగ్గుతూ ఉంటుంది. అందుకే కొంచెం సేఫ్టీ కోసం ఇలా పెట్టుకుంటాం. దీన్ని ఇప్పుడు మొత్తం మనం కుట్టడం అయిపోయాక ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇట్లా బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత లైనింగ్ మొత్తం కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ డాట్స్ కూడా ముందే వేసేసుకోవాలి.
ఈ డాట్స్ వేసేటప్పుడు ఖర్చుకి మనం అంగుళన్నర వదిలేస్తాం కదా సైడ్, అది పోను కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకుని, ఆ ఖర్చు పోను మధ్యలోకి పెట్టుకుని డాట్ ఒక అరంగుళం స్టార్ట్ చేసి చివరికి వచ్చేటప్పటికల్లా క్రాస్గా వచ్చేయాలి. ఒక మూడు అంగుళాలు బారు లేదా మూడున్నర వరకు కుట్టుకోవాలి. ఇలా దారాలు కట్ చేసుకోవడం కూడా వెంట వెంటనే చేసుకుంటే నీట్గా ఉంటుంది వర్క్. అట్లా ఒక సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా డాట్ వేసేసుకోవాలి. ఇలా రెండు పక్కల డాట్స్ వేసుకుంటే ఇంకా బ్యాక్ పార్ట్ పని అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకుని ఫ్రంట్ పార్ట్లు తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ ఎతికేసాం కానీ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అతకూడదు, విడివిడిగానే ఉంచుకోవాలి. సమానంగా కట్ చేసుకుని విడివిడిగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ పార్ట్ పెట్టుకుని దాని మీద బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఇప్పుడు ఈ షోల్డర్ కుడుతున్నాం మనం. ఆ షోల్డర్ కోసం ముందు లైనింగ్ పార్ట్ పెట్టాం, తర్వాత బ్యాక్ పార్ట్ పెట్టాం, ఆ తర్వాత ఫ్రంట్ది ఒరిజినల్ పార్ట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పాదం ఖర్చు కుట్టుకోవాలి. రెండు షోల్డర్లు కూడా ఇలా రెండు పక్కల ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసి మళ్ళీ ఇప్పుడు దీన్ని కూడా అంతే, కింద లైనింగ్ పెట్టుకోవాలి, తర్వాత బ్యాక్ పార్ట్, దానిపైన ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకుని మళ్ళీ షోల్డర్ మీద కుట్టేసుకోవాలి. ఇలా షోల్డర్ లోపల మనం కుట్టేసేసుకున్న తర్వాత ఖర్చులు రెండు పైకి తిప్పుకొని, అంటే ఫ్రంట్ పార్ట్ రెండింటిని అటు తిప్పుకొని, ఇప్పుడు ఖర్చు రెండింటి మధ్యలో లోపలికి వెళ్ళిపోయింది కదా, అంటే ఇప్పుడు ఇది సిల్క్ జాకెట్, దానివల్ల ఏమవుతుందంటే కొంచెం ఖర్చులు కనిపించినట్టుగా ఉంటాయి. అదే మందంగా ఉన్నదైతే అలా ఖర్చులు కూడా కనిపించవు ఇంకా. అలా తర్వాత పైన మళ్ళీ కుట్టేసుకోవాలి. లోపల కుట్టేసాం కదా, మళ్ళీ పైన కూడా కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఈ జాకెట్కి ఫ్రంట్ డాట్స్ కూడా బయట కనిపించకుండా వేయాలి కాబట్టి లైనింగ్ ఇప్పుడే అతకొద్దు. అతకకుండా ఇలా ఫ్రంట్ పార్ట్లు లైనింగ్ ఒరిజినల్ సమానంగా నీళ్ళు చూసుకుని ఈ డాట్ కుట్టాల్సిన ముందుగానే మనం కటింగ్ చేసేటప్పుడే మార్క్ పెట్టుకుంటాం. ఆ మార్కర్ ప్రకారం ఇలా మడుచుకుని ఇప్పుడు డాట్స్ కుట్టాలి. ఇప్పుడు ఈ జాకెట్కి వచ్చేసి డాట్ వచ్చేసి ఇలా మడత మీద అంగుళం ఉండి బార్ వచ్చేసి రెండు అంగుళాలు బార్ కుడుతున్నాను. ఇలా రెండు పార్ట్లు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడుచుకుని ఈ ఒరిజినల్ పార్ట్ని ఇటు పక్కకి, లైనింగ్ పార్ట్ని అటు పక్కకి మడిచి రెండింటిని కలిపి కుడుతున్నాం. ఇప్పుడు ఇలా కుట్టేసి ఇటు పక్కది అటు, అటు పక్కది ఇటు తిప్పేసుకుంటే ఆ ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. మీకు ఇది ట్రాన్స్పరెంట్గా ఆ డాట్ లోపల కనిపిస్తుంది కదా ఖర్చు, అది మందంగా ఉన్న దానికైతే అలా కూడా కనిపించదు. ఇప్పుడు లోపల పక్క బయట పక్క ఒకేలాగా ఉంటుంది. ఇలా రెండు పార్ట్లకి ఈ డాట్ మెయిన్ డాట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ చిన్న డాట్లు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ డాట్ వేసుకోవడానికి హుక్స్ల పక్క వచ్చే డాట్ ఇప్పుడు మనం కుట్టేది. దీనికి కూడా అలాగే పై పక్క దాన్ని ఇటు మడిచి లోపల పక్కన లైనింగ్ అటు పక్కకి మడిచి మధ్యలో కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్లు అంటే దీనిలో మీకు మార్క్ కనిపించట్లేదు కదా, నేను ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు మార్క్ పెట్టుకుంటాను. ఆ మార్క్ ప్రకారం నేను వేస్తున్నాను ఇప్పుడు డాట్స్. ఇలా ఈ డాట్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా ఈ రెండు డాట్స్ అయిపోయిన తర్వాత రెండు పార్ట్లకి తర్వాత చంకకు వచ్చే పార్ట్ కూడా కుట్టుకోవాలి.
ఈ చంకకు వచ్చే డాటు ఎక్కడ రావాలో లైన్ చూసుకుని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత దీనికి ఒక డేస్తో కొంచెం గీత కొట్టుకుని ఆ తర్వాత కుట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇది క్రాస్లో ఉంటుంది, సాగిపోతూ ఉంటుంది మనం కుట్టేటప్పుడు. ఇలా డేస్తో తీసుకుని కుట్టుకుంటే ఈజీగా వస్తుంది. ఈ డాట్స్ మామూలుగానే వేయచ్చు, కానీ ఇలా కుట్టుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది, ఖర్చులు బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుందని ఇలా కుడుతున్నాం. ఇలా రెండు పార్ట్లను సమానంగా పట్టుకుని పైది లైనింగ్ రెండు సమానంగా రావాలి, ఎక్కడ లూజ్ రాకుండా పట్టుకుని ఈ కుట్టేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లు కూడా ఈ డాట్స్ కుట్టేసుకుంటే ఇంకా డాట్స్ పని అయిపోద్ది. ఆ తర్వాత మొత్తం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఎత్తుక్కోవాలి. ఇట్లా డాట్స్ అన్ని కరెక్ట్గా వచ్చినాయో చూసుకున్న తర్వాత ఇంక ఇలా పార్ట్ లైనింగ్ ఎత్తుక్కోవాలి. ఈ లైనింగ్ ఎతికేటప్పుడు కూడా ఎక్కడ లూజ్ లేకుండా కరెక్ట్గా సమానంగా పట్టుకుని చుట్టూతో లైనింగ్ ఎతికేసుకోవాలి. ఇట్లా లైనింగ్ ఎతికేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా కొంచెం కొంచెం ఖర్చులు ఉంటే అవి అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇట్లా రెండు పార్ట్లు ఫ్రంట్ పార్ట్లు రెండు ఇలా తయారు చేసుకోవాలి. ఈ డాట్స్ కూడా చూసారు కదా, ఇప్పుడు ఖర్చులు లేకుండా నీట్గా ఉన్నాయి కదా, అటుపక్క ఇటుపక్క ఇలా వచ్చేస్తుంది. సేమ్ తర్వాత చేతులు ఎతికాక చంకలు కూడా ఇలాగే వస్తాయి. ఇంక ఇప్పుడు దీనికి కింద క్రాస్ బెల్ట్ వేసేసుకుందాం. క్రాస్ బెల్ట్ ఫస్ట్ లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుందాం. ఈ లైనింగ్ల కన్నా ఒక అరంగుళం ఎక్కువ ఉండేలాగా కింద ఒరిజినల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని అంటే మందం కోసం లైనింగ్ డబుల్ వేసుకుంటున్నాం, ఒరిజినల్ కూడా డబుల్ వేస్తున్నాం. ఇది ట్రాన్స్పరెంట్గా అటుపక్క ఇటుపక్క ఖర్చులు కనిపిస్తున్నాయి కాబట్టి దాన్ని డబుల్ వేసుకుంటున్నాం. అందుకని ఇట్లా రెండు రెండు పార్ట్లు తీసుకున్నాం. ముందు ఇట్లా లైనింగ్ పార్ట్ తీసుకుని దాని మీద జాకెట్ మన ఫ్రంట్ పార్ట్ ఇందాక డాట్స్ కుట్టుకుని ఉంది కదా, ఇది అలా పెట్టుకుని దీని మీద ఒరిజినల్ పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా పెట్టుకుని దీని మీద మళ్ళీ ఒరిజినల్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుని దీన్ని పాదం ఖర్చుతో కుట్టుకోవాలి చివరిదాకా. ఇలా చివరిదాకా కుట్టేసుకుని ఈ రెండింటిని కిందకి తిప్పేస్తే అప్పుడు ఖర్చులు లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. ఇది కూడా ఖర్చులు కనిపించకుండా. ఇట్లా కింద పార్టు, మధ్యలో ఉన్న ఫ్రంట్ పార్టు, పైన ఉన్న ఈ original lining part, original cloth మూడు సమానంగా చూసుకుంటూ కుట్టాలి. సేమ్ రెండోది కూడా అలాగే కుట్టాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పైకి గీరేసుకుని ఒక ఎడ్జ్ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకుంటే ఇంకా క్రాస్ బెల్ట్ గట్టిగా ఉంటాయి, తొందరగా కుట్లు ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. రెండు పార్ట్లు అలా కుట్టుకోవాలి. కింద లైనింగ్ పార్ట్ని పైన ఒరిజినల్ పార్ట్ని రెండింటిని కూడా గీరేసి దానికి ఇలా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. తర్వాత మనం లైనింగ్ కట్ చేసిన దానికన్నా ఒక అరంగుళం కింద ఎక్కువ ఉంచాం కదా, దాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా డబల్ మడిచి, అంటే లైనింగ్ కూడా ఒక పావు ఇంచు మడుచుకోవాలి. లైనింగ్ క్రాస్ బెల్ట్ మనం ఫస్టే ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకుంటాం కింద, ఆ పావు ఇంచు దీనిపైన పెట్టిన రంగులు మొత్తం రెండు మడతలు వచ్చేలాగా మడిచి ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కింద ఉన్న ఒరిజినల్ని లైనింగ్లో ఒక పావు ఇంచు వచ్చేలాగా మడత పెట్టి కుట్టేసుకుంటే ఇంకా ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఈ క్రాస్ బెల్ట్లు ఇంకో విధంగా కూడా వేసుకోవచ్చు ఖర్చులు కనిపించకుండా, నెక్స్ట్ వీడియోలో చూస్తాను. ఇలా రెండు క్రాస్ బెల్ట్లు కుట్టేసుకుంటాం. తర్వాత ఫ్రంట్ పార్ట్లకి ఉక్సులకి కాజాలకి ముక్కలు తీసుకుని అవి కుట్టేసుకోవాలి.
ఆ తర్వాత చేతులు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా వచ్చేస్తాయి క్రాస్ బెల్ట్. ఇంక ఇప్పుడు వీటికి ఉక్సులు కాజాలు కుట్టుకోవడం లాగా చూద్దాం. దీనికోసం లైనింగ్లో మనం నెక్ కట్ చేయకుండా ముక్కను తీసుకుని ఒక పార్ట్కి రెండు అంగుళాలు వెడల్పు వచ్చేలాగా, ఒకదానికేమో అంగుళం వెడల్పు వచ్చేలాగా ముక్క తీసుకోవాలి. రెండు అంగుళాలు వెడల్పు వచ్చిందేమో కాజాలు కుడతాం, అంగుళం పావు అంగుళం వెడల్పు ఉన్నదేమో ఉక్సులు కుడతాం. దీనికి ఒరిజినలే వేయచ్చు, కానీ ఒరిజినల్ పలచగా ఉంటుంది కాబట్టి మనం ఉక్సులు కుట్టినప్పుడు ఆగదు, అందుకని ఇట్లా లైనింగ్ పార్టీ తీసుకుని వేస్తాం. ఈ రెండు అంగుళాల వెడల్పున్న ముక్కను తీసుకుని ఇట్లా పాదం ఖర్చు పెట్టి ఈ కాజాల పార్ట్ కుట్టుకుంటాం. కాజాల పార్ట్ అనేది ఎట్లా అంటే ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఇలా పైనుంచి మెడ పైనుంచి వచ్చేది కాజాలకు వస్తుంది. ఇలా గీరేసుకుని దాన్ని డబుల్ మడిచి, అంటే ఇప్పుడు రెండు అంగుళాలు తీసాం కదా, దాన్ని అంగుళం వచ్చేటట్టుగా కిందకి మడుచుకుని నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. ఇది కాజాల కోసం. ఇలా ఎడ్జ్ కుట్టేసుకుని దాని పక్కన మళ్ళీ పాదం కుట్టేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ దీనికి ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపేస్తే ఏమవుద్దంటే మందం అయిపోయి మనం కాజాలు తీసేటప్పుడు సూది దిగదు మళ్ళీ, అందుకని ఇట్లా లైనింగ్ ఒకటే వేస్తున్నాం. ఇప్పుడు ఉక్సులు కుట్టాలి. ఉక్సులు కుట్టేటప్పుడు కింద పాదం ఖర్చు ఉంచుకుని ఇలా కుట్టుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్కి డాట్ కుడతాం కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఒక పావు ఇంచు వరకు లోపలికి కుచ్చులాగా పెట్టాలి ఈ ముక్కకి. ఎందుకంటే దాన్ని ఇప్పుడు మళ్ళీ లోపలికి మడిచేటప్పుడు అలా కుచ్చు పెట్టకపోతే తిరగదనమాట, పట్టేస్తుంది. ఆ తర్వాత దీని ముక్కకి ఎడ్జ్ కుట్టేసుకుని ఈ ముక్కని మళ్ళీ లోపలికి మడుచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్క ఎందుకంటే ఉక్సులు కుట్టడం కోసం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ ఆ ముక్కను లోపలికి మడిచి దీనికి మళ్ళీ ఇటు ఈ సైడ్లో ఎడ్జ్ కుట్టేసుకోవాలి. దీని మొత్తాన్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. కింద ఒక పాదం ఖర్చు కొంచెం కదా, దాన్ని లోపలికి మడిచి కుట్టేసుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది. హుక్స్లు మనం కుట్టిన తర్వాత అది ఊడకుండా గట్టిగా ఉంటుంది. ప్రతి కుట్టు కూడా మనం స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఆపేటప్పుడు రెండుసార్లు కూడా రఫ్ చేసుకోవాలి. అప్పుడే కుట్లు గట్టిగా ఉంటాయి, ఊడకుండా ఉంటాయి. ఇట్లా రఫ్ చేయకుండా ఉంటే ఊరికి ఊడిపోతాయి అన్నమాట కుట్లు. ఆ తర్వాత ఇలా ఉక్సులు పట్టు కాజాలు పట్టు కుట్టేసిన తర్వాత మెడ సమానంగా ఉందో లేదో కొలుసుకోవాలి. ఇలా కొలిసేటప్పుడు ఇలా పెట్టుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. తర్వాత దాని మీద ఆ జాకెట్ పెట్టి కింద నుంచి ఉక్సులు పాటు సమానంగా వచ్చిందో లేదో చూసుకుని పైకి మెడ సరిపోయిందో లేదో చూసుకోవాలి. పాదం ఖర్చుకు మనం ఉంచుతాం కదా, పాదం ఖర్చు తప్ప మిగతాదంతా సరిపోయింది కదా, అలా కొలుసుకోవాలి. ఇక ఇప్పుడు చేతులు వేయడం ఎలాగో చూద్దాం. చేతులు కూడా లైనింగ్ ముందే అతకూడదని చెప్పాను కదా. ఇలా కుట్టేటప్పుడు ఖర్చులు కనిపించకుండా కుట్టేటప్పుడు ఫస్ట్ చేతులు రెండు సమానంగా కట్ చేసుకుంటాం, అంటే ఒరిజినల్ లైనింగ్. ఆ తర్వాత ఇప్పుడు చేతులు ఫ్రంట్ పార్ట్ ఇటు మనం ముందే డౌన్ మార్క్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుని సెంటర్ నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి ఇలా నేను చూపిన విధంగా చూసుకుని సమానంగా వస్తుందో చూసుకుని ముందు ఒరిజినల్ క్లాత్ కుట్టేసుకోవాలి. పాదం ఖర్చు పెట్టి ఆ చెయ్యి ఎలా ఉందో అట్లా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇట్లా రెండు చేతులు ఒరిజినల్ ముందు కుట్టేసేసుకోవాలి. అలా సెంటర్ అంటే ఖచ్చితంగా చేయి మధ్యలో అది షోల్డర్ మీదకి రావాలి. అలా వచ్చిందో లేదో చూసుకుని డాట్ పెట్టుకుంటాం ముందు కట్ చేసేటప్పుడే ఆ డాట్ ప్రకారం వచ్చిందో చూసుకుని ఇట్లా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను కుట్టేదానికి స్టోన్స్ ఉన్నాయి, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. అవి సూది తగలకుండా నిదానంగా కుడుతున్నాను. అలాంటి ఏమైనా స్టోన్స్ కానీ చమ్కీలు కానీ ఏమైనా ఉంటే సూది ఇరిగిపోద్ది. అలాంటివి చూసుకుని నిదానంగా కుట్టుకోవాలి. మరీ అడ్డు వస్తున్నాయి తప్పదు అనుకుని అయితే కొన్ని పీకేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేయి కుట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ కిందకి పెట్టుకుని దీనిపైన లైనింగ్ పక్కన లైనింగ్ ఇది పెట్టుకుని లోపల పక్కన ఇంత పైన చేయాలి అతికేమో సేమ్ ఇటు పక్కన కూడా ఈ చేతిని అలాగే అతకాలి. దీన్ని కూడా మధ్యలో చూసుకుంటూ సరిపోయింది అంటే మనం కరెక్ట్గానే కట్ చేసాం కాబట్టి సరిపోద్ది. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే ముందే చూసుకుని ఇట్లా కుట్టుకోవాలి. ఇప్పుడు అటు పక్కన కుట్టేసాం, ఇప్పుడు ఇటు పక్కన కుట్టేస్తున్నాం. ఇలా రెండు కుట్లు వేసాం కాబట్టి చేతులు గట్టిగానే ఉంటాయి. ఇంకా ఆ రెండు కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఖర్చులు తిప్పుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఇలా ఖర్చులన్నీ పైకి గేరేసిన తర్వాత ఇప్పుడు లోపల ఆ వైట్గా కనిపిస్తుంది చూసారా, అది ఇప్పుడు జాకెట్ వైట్ వచ్చింది, చేతులు బ్లాక్ కలర్ వచ్చినాయి కూడా ఖర్చులు అలా కనిపిస్తున్నాయి. ఆ కనిపించే ఖర్చుల్ని ఇప్పుడు ఒకసారి మనం ఇంకా కింద చేతులు అతకలేదు కదా, పైన వరకే అతికాం కదా, ఇలా తీసి ఆ ఎక్స్ట్రా ఉన్న అలా వైట్ కనిపించేది వరకు కట్ చేసుకోవాలి. ఒక పాయింట్ మందం ఉంది కదా, ఆ మందాన్ని వరకు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుంటే పైకి అలా కనిపించకుండా ఉంటుంది. సేమ్ కలర్ అయినట్టయితే అలా కనిపించదు. ఇప్పుడు జాకెట్ ఒక కలర్, చేతిలో కలర్ వచ్చింది కాబట్టి అలా కనిపిస్తున్నాయి. ఆ ఖర్చుల్ని అలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను తీసినట్టుగా ఇలా మడత తీసి ఆ కొంచెం ఉన్న ఒక పాయింట్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా ఉంటుంది. పైకి ఇప్పుడు కనిపించేట్లు చూసారా. ఇక ఇప్పుడు చేతులకి లైనింగ్ అతుక్కోవాలి, సైడ్లు కింద అతికేసుకోవాలి. ఇలా లైనింగ్ అతికేసేసి ఇక ఇప్పుడు చేతులకి పైపింగ్ వేసుకోవాలి, తర్వాత మెడకి పైపింగ్ వేసుకోవాలి. ఇంకా పైపింగ్ వేసి సైడ్లు కలిపేస్తే జాకెట్ పూర్తి అయిపోద్ది. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి చేయి మడతేసి సమానంగా వచ్చిందో చూసుకోవాలి. లైనింగ్ను ఒరిజినల్ సమానంగా ఉందో చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కొలత ప్రకారం కట్ చేసుకుంది లైనింగ్ కాబట్టి లైనింగ్ కన్నా ఎక్కువ ఉన్నది చేతి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీనికి ఇప్పుడు సిల్వర్తో మనం గోటేస్తాం. ఆ గోట వేయడం కోసం సిల్వర్ క్లాత్ని ఇట్లా నేను చూపిస్తున్న విధంగా అంగుళం పావు వెడల్పు తీసుకుని అవి ముక్కలు అంటే డైరెక్ట్గా మనకు ముక్క రాదు కాబట్టి ముక్కలు ముక్కలుగా వచ్చినాయి కదా, ఆ ముక్కలన్నీ జాయిన్ చేసుకుని ఒక సైడు ఒక పావు ఇంచు ఖర్చు మడత పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కని మనం క్రాస్లో కట్ చేసుకుంటాం పైపింగ్ వేసేది. ఒకవేళ లేకపోతే చీరలో తీయాల్సి వస్తే నిలువుగా తీసినైనా వేసుకోవచ్చు. అది కూడా మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూస్తాను, నిలువుగా తీ చీరలో ముక్క తీసి ఎలా పైపింగ్ వేసుకోవాలో. ఇప్పుడు ఈ పైపింగ్ వేసేది కూడా సింగిల్ పాదం కాదు, మామూలు పాదంతోనే. మామూలు పాదంతో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ ముక్క పెట్టుకుని ఆ ముక్కకి పైన తాడు ఇలా పెట్టుకుని పాదానికి మధ్యలోంచి పోనివ్వాలి. అంటే ఈ తాడు మీదే సూది దిగి కుట్టుపడుద్ది అనమాట. జరిగిపోకుండా పట్టుకుని అది చిన్న మిషన్ మీద వేయచ్చు, ఇట్లా ఇప్పుడు మేము కుట్టే ఇలా జాక్ జూకీ మిషన్ మీద అయినా వేయచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇలా పాదం లేపుకుని పెట్టుకుని తర్వాత ఇంకా లాగి పట్టుకున్న వచ్చేస్తుంది. దీనికి ఇప్పుడు స్టోన్స్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది వేయడానికి. ఇలా కింద ఒరిజినల్ మన జాకెట్ పెట్టుకుని పై పక్కన దాని మీద ఇప్పుడు మనం ఇందాక మడిచి కుట్టుకున్న ముక్కను తిరగల్లో పెట్టుకుని ఆ దాని మీద పాదం ఖర్చు వచ్చే లైన్లో తాడు పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. ఇలా స్టోన్స్ ఉండటం వల్ల స్లోగా వేయాల్సి వస్తుంది. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చుని మొత్తాన్ని మనం తాడు కుట్టుకున్నాం కదా, ఆ తాడు కుట్టు వరకు మొత్తం లోపలికి వెళ్ళాగా మడిచేసుకుని ఆ తాడు వరకే బయట కనిపించేలాగా, అంటే సిల్వర్ క్లాత్ వేసాం కదా అది వరకే బయట కనపడేలాగా పెట్టుకుని దాని పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. సింగిల్ పాదం ఉంటే సింగిల్ పాదంతోనే వేసుకోవచ్చు, దానికన్నా ఇది ఈజీగా అయిపోద్ది. అంటే పాదం మార్చే పని లేదు కదా, అందుకే తొందరగా అయిపోద్ది. అదే పాదం మార్చుకుని వేయాలంటే మళ్ళీ కొంచెం టైం ఎక్కువ పడుద్ది కాబట్టి.
ఇలా రెండు చేతులకి కుట్టేసుకుని ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసాం కదా, తర్వాత ఇంకొంచెం పాదం ఖర్చు ఉంటుంది. దానికి బాగా ఇంకా నీట్గా ఉండాలి అనుకుంటే చేతి పని చేస్తే చాలా బాగుంటుంది. అవసరం లేదు ఇలా తొందరగా పని అయిపోవాలి అనుకుంటే మిషన్ కుట్టేసేసుకోవచ్చు. ఇట్లా రెండు చేతులు కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మెడకి ఎలా వేసుకోవాలో చూద్దాం. మెడకు కూడా అంగుళం పావు తీసుకున్న ముక్క ఉంది కదా ఇందాక మనం క్రాస్లో తీసుకుంది, ఆ ముక్కతోనే తాడుగోటుతోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా దీనికి కూడా ఇప్పుడు మామూలు పాదం సింగిల్ పాదంతో పని లేదు. ఇందాక నేను చేతులకు వేసినప్పుడు ఎలా పెట్టుకున్నాం అలాగే కొంచెం ఎక్కువ పెట్టుకున్న తాడు, అంటే పాదానికి అటుపక్క వెళ్ళే వరకు ఉండాలి, లేకపోతే లాగడానికి కుదరదు అనమాట. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇది కూడా అంతే పాదం కట్ చేసుకుంటూ కింద జాకెట్ని సమానంగా, అంటే గట్టిగా లాక్కూడదు జాకెట్ని, అలానే లూజు పట్టుకోకుండా కరెక్ట్గా మనం కట్ చేసింది ఉంది కదా దాన్ని సమానంగా లూజు లేకుండా పట్టుకుంటూ పైన ఈ క్లాత్ని కూడా లాక్కుండా గట్టిగా ఏం లాగక్కర్లేదు, కొంచెం లూజు లేకుండా పట్టుకుంటూ ఈ మెడ మనం వీ షేప్ పెట్టాం కదా, వి షేప్కి ఎలా కావాలో అలా చూసుకుంటూ తిప్పుకుంటూ వేసుకెళ్ళాలి. కింద జాకెట్ని సమానంగా చూసుకోవాలి, తర్వాత మనం పెట్టిన ముక్కని ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి, దాని మీద తాడు ఉండేలాగా చూసుకోవాలి. ఈ మూడింటిని సమానంగా పట్టుకుంటూ ఇక్కడ వి షేప్ దగ్గర వచ్చినప్పుడు కొంచెం పాదం పైకి లేపి తిప్పుకొని వేసుకోవాలి. రౌండ్ నెక్ అయితే ఇంకా కొంచెం ఈజీగానే అయిపోద్ది. ఇది వి షేప్ కాబట్టి ఆ వి షేప్ దగ్గర కొంచెం తిప్పుకోవాలి, పాదం పైకి లేపి ఈ తాడుని క్లాత్ని తిప్పుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా తిప్పుకోవాలి. మూడు మూలలు తిప్పుకొని ఇట్లా వేసుకోవాలి. ఇలా చుట్టూ పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. అందుకని తక్కువ ఉంటే నెక్కు తర్వాత చిరిగిపోద్ది, త్వరగా వేసుకున్నప్పుడు పిగిలిపోద్ది. అలా కాకుండా కనీసం పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటూ ఈ మూడింటిని ఇలా లాగి పట్టుకుంటూ, అంటే గట్టిగా లాక్కుండా మామూలుగా ఒక లెవెల్గా లాగి పట్టుకుంటూ వేసుకెళ్ళాలి. ఇలా వెనక చేసి కొంచెం లాగుతూ ఉంటే క్లాత్ ముడత రానివ్వకుండా ఉంటుంది. ఎందుకంటే తాడు ఉంది కాబట్టి మధ్యలో పాదం పట్టేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇలా కంప్లీట్గా నెక్ చివరి దాకా వేసేసుకుని ఈ లోపల ఖర్చుకి డాట్స్ పెట్టుకోవాలి కత్తెరతో. నాట్స్ అంటారు కొంతమంది, డాట్స్ అంటారు, కట్స్ అంటారు. అలా కత్తెరతో పెడితే ఇది నెక్కుది ఖర్చు మళ్ళీ తిప్పేటప్పుడు పట్టేయకుండా ఉంటుంది. అలా ఖర్చులు కట్ చేయకుండా తిప్పితే తిరగదు, పట్టేసి పైన మళ్ళీ కుట్టేసినప్పుడు ముడతలు ముడతలుగా ఉంటుంది. అందుకే అది మర్చిపోకుండా అలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాదం ఖర్చు ఉంచుకుని మిగతా ఉన్నది తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు లోపల పక్క ఉన్న ఖర్చుకి డాట్స్ పెట్టుకోవాలి. ఈ ఖర్చు పావు ఇంచు కన్నా ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం మళ్ళీ ఆ ఖర్చుని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఇప్పుడు ఇది వి షేప్లో నెక్ పెట్టాం కాబట్టి ఆ వి షేప్లో కూడా అలా డాట్స్ పెట్టుకోవాలి. అలా పెట్టకుండా తిప్పితే తిరగదు, ఇది మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఇలా మూడు పక్కల మూలలు కట్ చేసుకుని కింద జాకెట్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా ఈ ఖర్చు వరకే, కుట్టు వరకు ఖర్చు కట్ అవ్వాలి, మళ్ళీ మనం వేసిన కుట్టు కట్ అవ్వకూడదు. ఇట్లా నెక్ మొత్తం డాట్స్ పెట్టేసుకుని ఇప్పుడు ఈ ఖర్చుని మళ్ళీ లోపలికి తిప్పి దీనిపైన ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసుకోవాలి.
ఇలా ఎడ్జ్ కుట్టు వేసేసుకుని కంప్లీట్గా చివరి దాకా వచ్చేసిన తర్వాత మళ్ళీ పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు పాదం కుట్టేసుకునేటప్పుడు ఇది వీనెక్ కాబట్టి ఆ లోపల ఈ మూడు పక్కల ఈ ఉన్న ఖర్చుని డాట్స్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకోకుండా మనం కుట్టేయడానికి కుదరదు. కత్తెరతో మూడు చోట్ల లైట్గా కట్ చేసుకోవాలి ఈ ఉన్న ఖర్చుని. మనం సిల్వర్ క్లాత్ వేసాం కదా, ఆ సిల్వర్ ఖర్చుకి కొంచెం ఘాటు పెట్టుకోవాలి మూడు చోట్ల. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా కట్ చేస్తే అప్పుడు అక్కడ షేప్ తిరుగుద్ది, లేకపోతే తిరగదు. అలా మూడు చోట్ల అలా డాట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత పాదం కుట్టేసుకోవాలి. ఈ పాదం కుట్టేసేటప్పుడు లోపల పక్క నుంచైనా వేసుకోవచ్చు. ఈ ఖర్చుని ఎదుర నెక్ దగ్గర అయితే డాట్స్ పెట్టక్కర్లేదు, పెట్టినా పెట్టకపోయినా తిరుగుద్ది. ఈ వి షేప్ దగ్గర మాత్రం డాట్స్ పెడితే తిరుగుద్ది అనమాట. ఇట్లా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ మూల దగ్గరికి వచ్చాక అటుపక్క అటుపక్క ఇటుపక్క ఇటుపక్క ఖర్చు లాగి అక్కడ నుంచి సూది కిందకు ఉంచి ఇలా తిప్పుకోవాలి. వి షేప్ మిషన్ సూది కిందకి దింపి అప్పుడు తిప్పుకుంటే తిరుగుద్ది ఈజీగా. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత నెక్కి మొత్తం కుట్టేసేసుకుని ఆ తర్వాత ఈ మూల దగ్గర మళ్ళీ ఒకసారి చిన్నగా ఖర్చు పట్టించి రఫ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే నెక్కు చిరిగిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇలా కుట్టు మొత్తం అయిపోయిన తర్వాత ఈ మూలల మీద వి షేప్ పెట్టాం కాబట్టి ఆ వి షేప్ అయినా పలక నెక్ అయినా ఆ మూల దగ్గర మళ్ళీ ఒకసారి కుట్టుకుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా మడిచి కొంచెం లైట్గా ఒక పాయింట్ ఖర్చు పట్టించి రఫ్ చేసుకోవాలి. అప్పుడు అక్కడ నెక్కు చిరిగిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇది వి షేప్ కాబట్టి మూడు మూలలు వస్తాయి. అది పలక నెక్ అయితే రెండు మూలలు అలా కుట్టుకోవాలి. అప్పుడే ఇది గట్టిగా ఆగుద్ది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా సైడ్లు కలిపేసుకుంటే ఈ జాకెట్ పూర్తి అయిపోద్ది. ఇంకా సైడ్లు కలపడానికి ఇలా షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ కరెక్ట్గా మడుచుకొని ఇప్పుడు మనకి ఎంత లూజ్ కావాలి అనేది ఒక జంప పెట్టుకుని ఆ జాకెట్తో కొలుసుకోవాలి. ఆ జాకెట్తో ఆ చేయి లూజ్ ఎంత ఉందో చూసుకుని అక్కడ కరెక్ట్గా మార్క్ పెట్టుకుని అక్కడ రఫ్ చేసుకోవాలి ఫస్ట్. అక్కడ నుంచి చంక దగ్గర మనం కట్ చేసేటప్పుడు అంగుళన్నర ఖర్చు డాట్స్ పెడతాం కదా, అక్కడికి రావాలి కుట్టు. అలా లైన్గా వచ్చేటట్టుగా చూసుకుని కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చంక దగ్గర సమానంగా ఉన్నాయో లేవో చూసుకుని మనం ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు పెట్టిన అంగుళన్నర డాటు అంటే ఖర్చు అంగుళన్నర పెడతాం, ఒకదానికి అంగుళం పెడతాం, రెండు అంగుళాలు పెడతాం. ఇప్పుడు దీనికి అంగుళన్నర ఖర్చు పెట్టాం. ఆ అంగుళన్నర ఖర్చు దగ్గరికి వచ్చేటట్టు చూసుకుని అదే రకంగా కింద దాకా వేసుకొచ్చేయాలి. అలా అంగుళన్నర ఖర్చు వచ్చేటట్టే అలా వేసుకొచ్చేయాలి. మళ్ళీ ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. అదే రకంగా రెండో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టేసేసుకున్న తర్వాత ఆది జాకెట్తో సమానంగా ఈ మనం కుట్టిన నడుము కూడా వచ్చిందో లేదో కొలుసుకోవాలి. కరెక్ట్గా వస్తే పర్వాలేదు, ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే తక్కువ వస్తే మనం వేసిన కుట్లు పీకాలి. ఎక్కువ శాతం మనం ముందుగా వేసే కుట్టు తక్కువ రాకుండా ఎక్కువ వచ్చేలాగానే వేసుకుంటాం. ఇప్పుడు ఇది ఒక అంగుళం ఎక్కువ వచ్చింది. అంగుళం ఎక్కువ అంటే ఇప్పుడు అటుపక్క ఇటుపక్క కుట్టేయాలి కాబట్టి ఇప్పుడు కింద పార్ట్ పై పార్ట్ కలిపి ఇలా ఉంటాయి కాబట్టి పావించేస్తే అరంగుళం తగ్గుద్ది అన్నమాట. ఒక సైడ్ పావించి పెట్టి కట్ చేసి వేసుకోవాలి కుట్టు. ఇటుపక్క ఒక పావించు అటుపక్క ఒక పావించి వేస్తే మొత్తం మీద నాలుగు పావులు అవుద్ది కాబట్టి అంగుళం తగ్గుద్ది. అలా వేసుకుని ఎక్స్ట్రా ఎప్పుడైనా ఎప్పుడు తీసుకోవడం కోసం మూడు కుట్లు వేసేసుకుంటే పని అయిపోద్ది ఇంకా. ఓకే అండి, ఈ వీడియోలో ఈ జాకెట్ కుట్టడం పూర్తిగా చూసారు కదా. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.